భారత్ అమెరికా వాణిజ్య సంబంధాల్లో నెలకొన్న ఉద్రిక్తతలకు ముగింపు దిశగా కీలక పురోగతి కనిపిస్తోంది. రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం మొదటి దశ దాదాపు పూర్తి కావస్తోందని కేంద్ర వాణిజ్య కార్యదర్శి రాజేష్ అగర్వాల్ తెలిపారు. ఈ తొలిదశ ఒప్పంద ప్యాకేజీ ప్రధానంగా ఇరు దేశాల మధ్య ఉన్న సున్నితమైన వాణిజ్య సమస్యలను పరిష్కరించడంపై దృష్టి సారించింది. ఇరు దేశాలు ఒకదాని వస్తువులపై మరొకటి విధించిన ప్రతీకార సుంకాలను తగ్గించడం లేదా పూర్తిగా తొలగించడం, రష్యా నుంచి చమురు కొనుగోళ్ల విషయంలో అమెరికా భారతీయ ఎగుమతులపై అదనంగా విధించిన ఇరవై ఐదు శాతం సుంకాలను పరిష్కరించడం ఈ ఒప్పందంలో అత్యంత కీలక భాగం. ఈ సుంకాలు తొలగిపోతే భారతీయ ఎగుమతిదారులు పెద్ద ఉపశమనం పొందుతారు. అమెరికా నుంచి సోయాబీన్, మొక్కజొన్న, కొన్ని పాల ఉత్పత్తుల వంటి కీలక వస్తువులను భారత మార్కెట్లోకి అనుమతించడం వంటి అంశాలను కూడా ఈ తొలి దశలో పరిష్కరించనున్నారు. ఈ తొలిదశ ఒప్పందం డిసెంబర్ నాటికి లేదా త్వరలో ఖరారవుతుందని అధికారులు ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రస్తుతానికి సుమారు నూట తొంభై ఒక్క బిలియన్ల డాలర్ల వద్ద ఉన్న ద్వైపాక్షిక వాణిజ్యాన్ని రెండు వేల ముప్పై నాటికి ఐదు వందల బిలియన్ల డాలర్ల మైలురాయికి చేర్చటమే ఈ ఒప్పందం యొక్క దీర్ఘకాలిక లక్ష్యం. ఈ తొలిదశ ఒప్పందం ఖరారైతే మరింత పెద్ద సమగ్రమైన వాణిజ్య ఒప్పందానికి మార్గం సుగమమవుతుంది.